Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో ట్రిపుల్ ఆర్లో భూములు కోల్పోతున్న రైతుల భూములను ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, సిపిఐ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి పరిశీలించారు. ప్రభుత్వం అఖిలపక్ష కమిటీ వేసి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ పై అందరి అభిప్రాయాల మేరకు కూడా నిర్ణయం తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
మాది పోదు. ఇప్పుడు దివిజన్ కోసమే కదా ఇక్కడ మలిసింది. రావు సపడేకు మీ ఊళ్ళో ఎవరైనా జాబ్ చేసాను ఆడ ఉండాలని ఏముంది?
మరి మీరు అడిగినారు ఎవడన్నా జాబ్ కావాలని ఇక్కడ వాళ్ళు ఎవడన్నా మీటింగ్ పెట్టి
పోతారా? దానికి పోవాల్సిన పని ఏంది? మన భూమి
ఒక్కడు కూడా అడగడా? మాకు మా పిల్లలు ఒట్టిగా చదువుతున్నారు, మాకు జాబ్
అవసరం లేదని 10,000 జీతం మన భూమిలో మనం పండించుకుంటాం.
మన మందిని ఆ పని పెట్టాడు, మన మందిని ఉంటరా చేస్తారని ఏరే పని పెట్టాడు.
మాది 60 ఎకరాలు మాదే పోతుంది.
లేదు, మూడో అలాట్మెంట్ మొత్తం ఇట్లా వంకలు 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 తిరిగి ఏం చేయాలి అసలు? ఫస్ట్ ఆయన దాంట్లోకి వెళ్ళి ఉండే
అయితే ఇద్దరు వీళ్ళు డ్రా చేశారు.
రోడ్డు ఉన్న తర్వాత ఇంత దగ్గర వేయాల్సిన అవసరం ఏముంది? ఇదే 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లకు దీన్ని కూడా ఇట్లా రౌండ్ చేసుకుంటే ఇట్లా గజాల లెక్క కొట్టు మరి అన్న.
ఎకరానికి 1000 గజాల, 2000 గజాలు
200 గజాలు ఇంత వెడల్పు చేస్తున్నావు కదా.
ఆంధ్రాలో ఇచ్చారు కదా సార్, అమరావతిలో 1000 గజాలు ఇచ్చిండు. చంద్రబాబు నాయుడు ఇచ్చిండు.
మాకు కూడా భూమి ఇచ్చినా చాలు, భూమి కావాలి మాకు కూడా.
అయిపోతుంది.
5 సంవత్సరాలు వేసి కదా సార్ అమరావతి కోసం వద్దని.
పైసలు ఏమవుతావు సార్?
పైసలు ఎందుకు నెత్తిన కొట్టుకుంటాను?
1000 గజాలు ఇచ్చింది సార్, 1000 గజాలు ఇచ్చి మళ్ళీ
50 గజాలు రాదు. ఇది ప్రూఫ్ రియాలిటీ. వీళ్ళేమో ఇప్పుడు ఇంకేమంటారు సార్, కలెక్టర్ 45 లక్షలు ఫిక్స్ చేసి ఆయన ఇప్పుడు నేను 18 లక్షలు వేస్తా, 12 లక్షలు వేస్తా, మన తర్వాత.
అవును సార్, ఎందుకని అనేది దాన్ని ఆ రకంగా చేస్తే మంచి రైతుకు కూడా అన్యాయం ఉండదు.
మరి దివిస్ కోసం ఇతలకెళ్ళి పోయేది రోడ్డు?
మేమనేది అదే పాయింట్.
దివిస్ కోసమే కదా పోయేది. ఆ దివిస్ వాడు ఎక్కడోడు? ఇప్పుడు ఈ రైతులందరూ చచ్చినా సరే కానీ దివిస్ అని బతికిర్రి.
సంతోషం అనిపిస్తుంది. కానీ ఎవడైనా సరే రైతు కాబట్టి నష్టపోయిన వానికి తప్పకుండా మార్కెట్ రేట్.
రాష్ట్ర ప్రభుత్వం ఈ RRR తీసుకొస్తున్న రోడ్డు ఇవాళ అలైన్మెంట్ అనేది టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక మాదిరిగా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఈ అలైన్మెంట్ అనేది ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు పేదవాళ్ళ భూములకు వెళ్ళి తీసుకొచ్చే విధంగా మరి ముఖ్యంగా హెచ్ఎండి వాళ్ళు కాకుండా ఆర్ఎండ్బి వాళ్ళు దీన్ని అలైన్మెంట్ తయారు చేయడం జరిగింది. సరే, ముఖ్యంగా మనకు కనబడుతున్నది స్పష్టంగా ఇలా అవపడతా ఉంది. ఈ చౌటుప్పల ప్రాంతానికి వచ్చిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డుకు 28 కిలోమీటర్లు మాత్రమే ఉన్నది. మిగతా ప్రాంతాలలో 60 కిలోమీటర్ల దూరంలో మరి సాగుతూ ఉంది. సరే, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎందుకు ఇట్లా చౌటుప్పల కింద దగ్గరగా మరి ముఖ్యంగా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఇలా దివిస్ ఫ్యాక్టరీ మరి శ్రీనిధి శ్రీనిధి ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు ఉపయోగపడే విధంగా, వాళ్ళకు నష్టం కలిగే విధంగా కాకుండా పేద రైతులకు సామాన్య రైతుల భూములకు వెళ్ళి తీసుకుపోయే విధంగా అలైన్మెంటు మరి తయారు చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మరి భూమి ఇవాళ పోతున్నటువంటి వాళ్ళు మరి మార్కెట్ రేటు చాలా అత్యధికంగా ఉన్నది. కోట్ల రూపాయలు విలువ చేసే భూముల గుండా మరి పక్కన మరి ఇవాళ అతి తక్కువగా మార్కెట్ రేటు మరి వాల్యుయేషన్ నష్టపరిహారం కూడా ఇవాళ ప్రభుత్వం అతి తక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఒక శాస్త్రీయ పద్ధతులలో ఔటర్ రింగ్ రోడ్డుకు మరి ఏదైతే క్రమ పద్ధతిలో 60 కిలోమీటర్ల దూరంకి తీసుకపోతే ఎవరికి నష్టం ఉండదు. అదేవిధంగా ఏ రైతు గుండా పోయినా కూడా మరి ఒక అమరావతిలో ఏ రకంగానైతే రైతులకు మరి వాళ్ళకు షాపింగ్ మాల్ కానీ పోయినటువంటి రైతులకు ఏ రకంగా అమరావతిలో రైతులను ప్రభుత్వం ఆదుకుందో ఈ ప్రాంతంలో కూడా పోయేటువంటి రైతులందరికీ కూడా ఆ రకంగా లాభం చేకూర్చే విధంగా మరి వాళ్ళకు భూములు కేటాయించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా చేసినప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. కానీ ఇది ఒక కొంతమందికి లాభం చేకూర్చే విధంగా పెద్ద పెద్ద ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు ఉపయోగపడే విధంగా దివిస్ ఫ్యాక్టరీకి ఉపయోగపడే విధంగా తీసేటువంటి అలైన్మెంట్ని ఇక్కడ ఉన్న రైతాంగం ఎవరు ఒప్పుకోరు. వాళ్ళు చేసే పోరాటం న్యాయబద్ధమైంది. ప్రభుత్వం ఇప్పటికి కూడా ఆలోచన చేయాలి. రాష్ట్ర మంత్రి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లా మంత్రిగా ఉన్నారు. మరి వారు కలిసినప్పుడు ఈ అలైన్మెంట్ తప్పని చెప్తా ఉన్నారు. దానికోసం వారు నిలబడాలి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రితో కూడా మాట్లాడి ఈ అలైన్మెంట్ మార్చడానికి ప్రయత్నం చేయడానికి మరి రాష్ట్ర మంత్రివర్గం మంత్రి చూడాలి. ఆ రకం కాకుండా ఏదో దాటవేత పద్ధతిలో వాళ్ళు కలిసినప్పుడు మాట్లాడి దీని పక్కదారి పడితే రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఎందుకంటే భూమి అనేది రైతుకు అనుబంధం ఉన్నది కాబట్టి ఇవాళ చాలా పేదవాళ్ళు, ఎందుకంటే చిన్నకారు రైతులు, రైతాంగం వాళ్ళు పుట్టకూటి కోసం అనేక రకాలుగా కాయకష్టం చేసి సంపాదించుకున్న భూమిలో వాళ్ళు నోటికాడి మట్టి కొట్టే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయొద్దు. దీనికి కమ్యూనిస్ట్ పార్టీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వాళ్ళు చేసే పోరాటానికి పూర్తిగా మద్దతు ఇస్తాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల పక్షంగా నిలబడి ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా మంత్రులు, ఇద్దరు మంత్రులు కానీ ఆలోచన చేసి ఈ అలైన్మెంట్ మార్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఏ రైతు గుండా పోయినా కూడా మార్కెట్ వాల్యూ ప్రకారంగా వాళ్ళకు నష్టపరిహారం కూడా ఇవ్వాలి. ఆ రకంగా ఆలోచన చేస్తే ఎవరికి కూడా న్యాయబద్ధంగా ఉంటుందని సందర్భంగా గుర్తు చేస్తాము.